అవును.
వాళ్ళకి చెప్పుకోవటానికి ఏమీ లేక దీని మీద పడి ఏడవటం తప్ప అసలు వీళ్ళకి ఏం పనండి?
ఏమి లేదు. ఏ ఏ వాళ్ళు ఎంత చించుకున్నా నిజమైన విశ్వాసి హతసాక్షి అయిపోతాడే గాని మారడు.
ధర్మ ఆ? అవునండి, కొన్ని లక్షల మంది ఉన్నారు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు.
అవును.
ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మంది అతిసాక్షులు ఉన్నారండి.
అవును.
ఒక నిజ దేవుణ్ణి ప్రకటించటానికి ఇంతమంది చచ్చిపోయిన చరిత్ర ఇంకే వేరే మతాల్లో ఎక్కడా లేదండి.
అవునవును. చక్రధారి గారు
ఎజ్రానా?
వందనాలండి.
సార్ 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 వందనాలు సార్, అందరికీ వందనాలు సార్. బాగా చెప్తున్నారు, వింటున్నాను.
మాట్లాడండి అయ్య గారు.
ప్రశ్న కాదు, పైనుంచి వచ్చిన ప్రశ్న ఇది.
ఉమ్. ఆ.
ఆ పైనుంచి వచ్చిన ప్రశ్న ఇది. ఆల్రెడీ జరిగింది ఇది, దీని మీద డిస్కషన్ జరిగింది.
అదే సార్, ఇది గతంలో జరిగింది. మనం ఇంగ్లీష్ బైబిల్లోకి పోతే వేరుగా కనపడుతుంది కదా అది.
కాదులేండి, కాదులేండి, ఈ మధ్య జరిగింది అది, గతంలో కూడా కాదు. ఈ మధ్య
ఆ సరే,
ఆహా.
మన వాళ్ళ దాంట్లో జరిగింది.
ఏది జరిగినా కానండి అది టోటల్ అది టోటల్ గా ఏమి జరిగింది అనేది తెలిపే వాక్యం అండి అది, అంతే.
ఒక్క నిమిషం దీపక్ గారు, దీపక్ గారు ఒక్క
ఆ.
ఇప్పుడు
నిమిషం, ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం.
ఉమ్.
ఇంగ్లీష్ లోకి వచ్చేటడికి పదాల అనుసంధానం మార్పు చెందుతుంది. మీకు ఒకటి అర్థం అవ్వాలి, ఇంగ్లీష్ లో పదాలు మార్పు చెందుతుంది. వర్డ్స్ కొన్ని కొన్ని ఇటు అటు అటు ఇటు వస్తూ ఉంటాయి. కావాలంటే తెలుగు వర్డ్స్ రాయండి, ఇంగ్లీష్ వర్డ్స్ అదే తర్జుమా చేస్తే వర్డ్స్ ముందు వస్తుంది కొన్ని పదాలు. కావాలంటే చూసుకోండి, ఇంగ్లీషు తెలుగు బైబిల్ చూసుకుంటే మీకు అర్థమవుతుంది.
అవును సార్.
అది
ఇప్పుడు
పేరు ముందు వచ్చి తర్వాత వర్డ్స్ వస్తాయి.
సరే స- సరే హిందీ అయి- సరే హిందీ అయినా ఇంగ్లీష్ అయినా ఏదైనా కానీ అది ఇన్ the beginning లో జరిగిన సంఘటనలు అండి అవి.
ఇది అంతే.
వాటిని ముందు వెనక కానీ మనకు తెలియదు, అది అక్కడ ఏం జరిగింది అనే సంగతి మనకు తెలియదు కదా, రాసిలేదు బైబిల్లో.
సార్ ఇప్పుడు ఏదైనా జరగని, ఇప్పుడు మన
ఆహా సార్
ఆ
సారు ఈ సారు ఏమంటున్నాడు, మన సా- లారెన్స్ సారు స్త్రీనే చేసినాడు అంటున్నాడు.
సార్ ఆ, సార్ సార్ ఒక్క నిమిషం సార్, సార్ సార్ ఒక్క నిమిషం.
అది నాకు
మీరు ఇన్ the beginning అంటే ఏమని ఏమని చెప్తున్నారు నాకు అర్థం కాలేదు.
ఆది ఎందు అంటున్నాడు కదా sir,
What is the meaning in? What is the meaning in? I N in ఏమవుతుంది?
in the బిగినింగ్.
అదే ఇన్ అంటే ఏంటి?
పూర్వములో, పూర్వకాలమందు.
ఆ కాబట్టి ఇన్ the beginning దాని దేన్ని వాడతారు? దా the the అనేది దేనికి సంబంధించింది? కాబట్టి అక్కడే స్త్రీ కనపడుతుంది. అది మీరు పక్కన పెట్టి ఏమైనా కాడికి పోతారేంది?
అయితే లా- లారెన్స్ గారు మీరు కూడా ఒకటి గమనించండి, టోటల్ బైబిల్ సృష్టమును పూజించమని చెప్పట్లేదండి, సృష్టికి మూలమైన వాడిని పూజించమని చెప్తుంది.
డాలర్స్
కాబట్టి బ్రదరు నేనేమంటున్నానంటే హైందవ వాంగ్మయంలో మొత్తం సృష్టికి సంబంధించిన ప్రకృతిని వాళ్ళు దేవుడు చేసిన సృష్టిని పూజిస్తున్నారు, సృష్టికర్తను మర్చిపోయారు.
ఆ దాన్ని మీరు గుర్తుపెట్టుకోండి.
కాబట్టి సృష్టికర్తను బైబిల్ బాగా బయటికి తీసుకొచ్చింది. వాళ్ళు ఇంకా ప్రకృతిలోనే ఉన్నారు. ఆ కారణం చేత రక్షణలోకి రాలేదని వాదిస్తున్నా. మీరు దాన్ని డైవర్ట్ చేస్తుంటే నేనేం చేయాలి చెప్పండి? ప్రకృతిలో వాళ్ళు ఏమి అర్థం చేసుకోలేకపోతున్నారు అనేది తెలియాలి అని అంటే అసలు ప్రకృతి అంటే ఏంటి, ప్రకృతి ఆరాధన ఎందుకు చేస్తున్నారు, సర్వ సృష్టికర్త అయిన ఆ దేవ
లేదు మీ దగ్గర నుంచి బట్టి ఇదంతా ఆరు మంది మనవులు పోయినారు, ఇది ఇది అంటే నేను కొద్దిగా అసలు నేను చదువుతున్నది బైబిలేనా కాదా అని డౌట్ నిలబడిపోయినా నేను.
అంటే
అవతల ఏం జరిగింది మీ చర్చ కూడా నాకు అర్థం కాలే. అది నేను బైబిలే చదువుతున్నానా వేరే ఏమన్నా చదువుతున్నానా అని నాకు డౌట్ వచ్చి నిలబడిపోయినా సార్. ఆ షాక్ నుంచి నేను ఇంకా తేరుకోలే, ఆ షాక్ నుంచి నేను ఇంకా బయటపడలే.
అలాంటి డౌట్లే రాకూడదు,
ఇంకా కొద్ది టైం పడుతుంది, ఒక ఐదు పది నిమిషాలు పడుతుంది.
అలాంటివి రాకూడదు. మిషన్ ఇండియా ఇది, మిషన్ ఇండియా
చక్రధారి గారు, పెద్దలు మీరే అట్టంటే మా పెద్దలు మీరు అట్టంటే మా పరిస్థితి ఏంటి సార్?
అలా కాదు, మిషన్ ఇండియా ఇది.
Chakradhar sir, Chakradhar sir,
అయ్యా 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 చెప్పండి సార్.
హలో. శివుడు చ- శి- శివుడు చచ్చిపోతాడా సార్?
ఏమో సార్, శివుడు సావంగా నేను వినలేదు. ఎవరైనా చంపినారా సార్ మర్డరు?
ఆ అయితే నేను ని- మీకు ఈ ముప్పై మూడు మంది ముక్కోటి దేవతలను ఏదైతే ప్రస్తావన చేశారో అందులో పన్నెండు మంది ఆదిత్యుల్లో ఎనిమిది వాడు మృత్యు.
సమయం లేదు,
కనీసం ఇప్పుడు మీరు
ఆయన ఒరిజినల్ నామం యాశివ.
మీరు ఒక బుక్ రాయొచ్చు కదండి.
యా అంటే ఆ
మీరు ఒక బుక్ రాసి మొత్తం ఏది ఏది అని మొత్తం ఒక conclusion first in the beginning కానించి the end దాకా మొత్తం ఒకటి రాసి జనాలకి ఇస్తే చదివి దాని మీద ఏమన్నా భాష్యం చెప్పగలుగుతాం.
అంటే మీరు చెప్పి ప్రతిపాదించిన దాన్ని నేను అంగీకరించడానికి సమయం ఉండి నిజంగానే ఇది జనాల మధ్యలో పోవాలన్న ఆతృత ఉంటే బుక్కులు రాసేవాడిని. కానీ ఇప్పుడు ఇక సమయం లేదు. ఇప్పుడు కేవలం వాక్కు ద్వారానే ప్రజలకు పోవాలి. ఎందుకంటే ముప్పై మూడున్నరకి యుగం అంతమైపోతుంది. ఇక ఉండేటోళ్ళు అందరు పోయినాక ఏం చేస్తారు? బుక్కులు ఏం చేస్తారు?
ఇప్పుడు అట్ట అనుకున్నా కానీ ఒక తొమ్మిది పది సంవత్సరాలు ఉంది కదండి.
ఈ పది సంవత్సరాలలో నేను అన్ని
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా అని.
సమయం లేదు.
కనీసం ఇప్పుడు మీరు పీడిఎఫ్ రూపంలో గాని టైపింగ్ చేసి మీ భాష ఆ, ఉమ్,
అంటే బ్రదరు బ్రదరు ఇప్పుడు ఎవరైతే ఆహా నేను ఒక మాట చెప్తా వినండి.
టైం లేదంటుంటేనే.
మీరు ఎవరైతే ఇప్పుడు డిబేట్లు చేస్తున్నారో నాతో మాట్లాడని వ్యక్తులు అంటూ లేరు. అందరితో మాట్లాడి అయిపోయింది. ముదిగొండ, ధర్మ మార్గం, లలిత కుమార్, అమర్ ప్రసాద్, కరుణాకర్ అందరు మాట్లాడి సైలెంట్ అయిపోయారు. ఎందుకు? అరే బాబు మీరు సిద్ధాంతాలు తప్పు బోధలు అన్ని చేస్తున్నారు, భగవంతుడు ఒక్కడే, అన్ని గ్రంథాలు ఆయన గురించి చెప్పబడిందని వివరంగా చెప్పుకుంటూ వచ్చా.
ఉమ్.
కాబట్టి నాతో ఎవరు డిబేట్ చేస్తలేరు, నాతో ఎవరు మాట్లాడతలేరు.
అవును సార్, భయపడుతున్నారు సార్, కలవరిస్తున్నారు.
అయితే మేము నమ్ముతున్నామండి మిమ్మల్ని లారెన్స్ గారు.
అన్న దీపక్ అన్న, దీపక్ అన్న కలవరిస్తారు సార్.
ఆ, ఉమ్, ఉమ్.
అస- అసలు రాత్రి కళలోకి వస్తే కూడా వాళ్ళు భయపడుతున్నారు
ఆ ఇప్పుడు ఇంక అసలు విషయం చెప్తా వినండి మీకు బ్రదరు, మీ మీకు అసలు విషయం చెప్తా వినండి.
సార్. డిబేట్ దెబ్బ. ఉమ్.
ఇప్పుడు మీరు హలో
ఆ సార్, మీరు ఒక పీడిఎఫ్ రూపంలో అయినా తీసుకొస్తే జనాలు దాన్ని చదివి అర్థం చేసుకుంటారు కదా.
పీడిఎఫ్ రూపంలో పీడిఎఫ్ రూపంలో ఒక బు ఇప్పుడు డైరెక్ట్ చెప్తేనే చక్రధర సార్కి అర్థం కావట్లేదు.
ఓ ఓ- ఉమ్.
బుక్ చదివితే ఏమర్థమవుతుంది మీరు చెప్పారు. బుక్లో ఏముంటది?
కరెక్ట్ సార్, కరెక్ట్ సార్.
ఇప్పుడు మరక మంచిదిలేగా పోలిక కూడా మంచిదే అన్న.
మీ బోధలు మీ బో
ఆ
మీ బోధలు నన్ను మర్చిపోండి సార్, మీ బోధలు నన్ను మర్చిపోండి, నేను ప్రశాంతంగా వింటున్నాను.
మీరన్న నయం సార్, ఒకడైతే నేను బిల్డింగ్ ఎక్కి చచ్చిపోదామనిపించింది, నేను ఉరేసుకొని
జరిగింటాయి సార్ ఇట్లాంటివి. మీరు ఒకటే మీరు ఒకటే చెప్తున్నారు కానీ ఇవి సుమారు పది పదహైదు జరిగింటాయి. కానీ మీరు ఎందుకు ఒకటే చెప్తున్నారు?
ఎన్ని దారుణాలు
ఆహా
పది పదహైదు అన్నా జరిగింటాయి.
జరిగినాయా?
ఆ?
ఎన్ని దారుణాలు జరిగినాయా?
పది పదహైదు తక్కువ జరిగిండవు.
వ- ఒకడేమో నాకు ఎర్రగడ్డ హాస్పిటల్ కూడా తక్కువేమో, ఇంకా అంతకంటే మంచిది దొరికితే బాగుండని ఒకడు కామెంట్ చేస్తాడు.
ఏమో నాకు
ఇంకొకడేమో నేను రెండు చేతులు జోలు పెట్టుకుని ఎట్టబోతున్నా నాకే తెలియదని పెట్టిండు. కాబట్టి
ఇన్ని దారుణాలు ఎన్ని దారుణాలు జరిగినాయి నాకు తెలియదు బాబు. ఇదేందయ్యా అది? ఇదేంది ఇది? ఇది నేను చూడలేదు.
చక్ చక్రధారి గారు, చక్రధారి గారు,
ఇది నేను చూడలేదు.
సార్ సార్ చెప్పండి సార్.
అయితే లారెన్స్ గారిలో నాకు నాకు ఏమాత్రం ఏమి తప్పు కనపడతలేదండి. ఆయన ఏమి ప్రతిపాదిస్తున్నాడంటే ఇవన్నీ కూడా ఒక్కటే అని చెప్తా ఉన్నాడండి.
సార్ సార్ మీకు ఒక విషయం అర్థం కావడం లే. వంద మంది గుంపు ఉన్న లారెన్స్ సార్ కత్తి కట్టె ఏం తీసుకుపోవాల్సిన పనే లేదు.
ఉమ్.
ఈయన కనపడినాడంటేనే గుంపులు చెల్లా చెదురైపోతాయి. ఇవన్నీ ఒక్కటి కూడా ఉండవు. ఆయన ఖడ్గము రెండంచు రెండంచులు కలిగినది సార్ ఆయనది.
ఇదేందయ్యా ఇదే?
అందుకు తట్టుకోలేం మనం అది.
సార్ చక్రధర్ సార్, చక్రధర్ సార్
ఇది నేను చూడలే అని అన్నప్పుడు
ఆ
రేపు కలికి అవతారం తీసుకునేది నేనే, బ్రహ్మంగారి గుడికాడికి పోయేది నేనే, నా ద్వారానే ప్రపంచం అతలాకుతలం అవుతుంది.
అయిపోద్ది. నిన్ను వేడనే వేడను నేను.
త్వరలో తెలుస్తుంది చూడు.
అబ్బా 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 అబ్బా. సార్ నమస్కారం సార్.
చక్రధారి గారు వేడని వేడని నేను వెంటాడేస్తున్నారు ఆయన.
నా ఇది నేను కానీ నేను మంచి టైం చూసుకొని వచ్చినాను, అర్ధరాత్రి వచ్చినాను కాబట్టి నాకు నాకు ఇది తప్పు. ఎందుకో ఎదురా సార్ నా మీద పగ పెట్టుకొని సైలెంట్ గా ఉన్నాడు, ఎందుకో నాకు అర్థం కాకుండా ఉంది సార్.
జీ జీవితం ఇక్కడతో అంతం, అంతం ఇది.
అది ఆ? అయిపోయా నాకంతా సార్. ప్రపంచం ఎప్పుడు పోతుందో నాకు తెలియదు. నేను పొద్దునకు ఉండాలా, ఉన్నప్పుడు ప్రజెంట్ సార్ అంటాను నేను మీతోని. అది
ఆ!
ఇప్పుడు మళ్ళీ కలియుగంలో కలికి అవతారం వస్తున్నారు సార్ ఇప్పుడు.
ఆ! లారెన్స్ గారు.
సార్ అప్పుడైనా మమ్మల్ని మతికి పెట్టుకో సార్ కొద్దిగా. నారాయణ సార్, నా పేరు చక్రధారి సార్, పేరు దీపక్ సారు, కొద్దిగా మమ్మల్ని మతికి పెట్టుకో ఉంటే మేము
రాసుకోండి ఇవన్నీ.
ఆ, రాసుకోండి కొద్దిగా.
సాంబార్ రాసుకో, సాంబార్
ఆహా కాదు
ఆ?
రాసుకో.
చక్రధర్ సార్, చక్రధర్ సార్,
అది ఆ, చెప్పండి. ఉన్నా, ఉన్నా, చెప్పండి.
మీరు రేపు నా రాజ్యంలోకి రావాలంటే ఇప్పుడు ఈ రోజు నుంచి మటన్లు చికెన్లు మానుకోవాలి.
అసలు పొద్దునకు ఉంటుందా లేదో డౌట్ ఉంది నాకు ఇప్పుడు. మళ్ళీ రేపటి వరకు మీరు అంటున్నారు.
ఇంకా మటన్ చికెన్ ఇంకెక్కడిదే?
గ్యారెంటీ లేదు నాది, గ్యారెంటీ లేదు.
కళ్ళలో ఉలుకుపడి లేచేలాగా ఉన్నాడు ఆయన ఇప్పుడు.
గ్యారంటీ నేను ఇస్తున్నా కదా, మీకేమి కాదు. మీరు మటన్ చికెన్ తినకుండా ఉంటే మీరు నా రాజ్యంలోకి వస్తారు.
నాకు అలవాటు లేదు సార్, అలవాటు లేదు. నేను వెజిటేరియన్ ఫ్యామిలీ కాబట్టి నాకు ఆ భయం లేదు
వెరీ గుడ్. కాబట్టి మీరు నూతన యెరూషలేములోకి వస్తారు, మీకు అర్హత ఉంది
ఆల్రెడీ ఆయన రాజ్యంలోనే ఉన్నారు. ఆల్రెడీ అయితే మీరు
సార్.
సమీపంగా సమీపంగానే ఉన్నారు కానీ దూరస్తులుగా లేరు.
ఆహారము ఆహారంతో ఆహారంతో మనిషి మారేటట్టుంటే అందరు పోతున్నారు పరలోకానికి.
సార్. ఆహారంతో వచ్చింది ఇప్పుడు వచ్చిన తెగుళ్ళన్నీ.
ఎక్కడికి సార్, ఎక్కడికి?
ఇప్పుడు చక్రధర్ సార్, చక్రధర్ సార్, ఇప్పుడు బ్రాహ్మణులని ఎందుకు వాళ్ళు పక్కన ఉన్నారు, తర్వాత క్షత్రియులని వీళ్ళెందుకు పక్కన ఉన్నారు, వైశ్యులని వీళ్ళెందుకు పక్కన ఉన్నారు, శూద్రులని వీళ్ళెందుకు పక్కన ఉన్నారు?
ఆ,
కేవలం మాంసం గురించి మాత్రమే
ఇట్లా ఉండాలండి ఎవరు.
ఇప్పుడు పిస్టల్ ఇప్పుడు నా పక్క ఎందుకు పెట్టినావు సార్ నువ్వు? ఆ ఆ పక్క ఎజ్రా సార్ పక్క, దీపక్ సార్ పక్క పెట్టు మీ గురి. నా వైపు పెట్టొద్దండి దాన్ని గురి. ఇప్పుడు నేను తట్టుకోలేకుండా ఉన్నా. మీరు ఏకే ఫార్టీ సెవెన్ తో కాల్చినట్టు కాలుస్తే నన్ను ఎట్లా మీరు చెప్పండి?
సార్.
ఆ?
బంగారము బంగారమే సార్. బంగారం కాడికి పోవాలని చూస్తాం కానీ విలువైన దాని కాడికి పోవాలి కానీ ఇనుము కాడికి ఎందుకని?
సార్ ఇంతకు మీ గురువు ఎవరు సార్? లారెన్స్ సార్ గారు అన్నా, లారెన్స్ అన్న అడగాలనుకుంటున్నా నేను.
నేనే పర నేనే పరమశివుణ్ణి, నేనే పరమశివుణ్ణి, నేనే కలికి అవతారం రేపు.
అయిపోయా పో, నేను నీకు అడ్డు అదుపాకన చేస్తాను. ఇంక అయిపోయి నువ్వు you will became an peaceful జీవి సార్. మీకు ఏ బంధాలు లేవు మీకు, అంతే.
దేనికి మీకు ఛాన్స్ ఉండదు, ఇంకా అడగటానికి అవకాశం ఉండదు.
ఇంకా లేదు సార్, ఇంకా ఏం లేదు. అయితే ఏం అడగనీకి.
సర్వజ్ఞానియా?
స్పేస్ స్పేస్ క్రియేట్ చేసుకోవడానికి కూడా ఉండదు ఇంకా.
ఆ సర్వాజ్ఞాని సార్ ఈయన.
No space.
నిజంగా సార్ ఎంత రీసెర్చ్ చేసినారు. మీ పేపర్ ఎవరు దిద్దినారు సార్? పాస్ మార్కులు వేసినారు కదా.
నాకు నేనే.
ఆ, ఇంకా పో. కానీ ఎన్నాళ్ళకు ఒక మహానుభావుడు కనిపించినాడు నాకైతే ఈ రోజు మాత్రం ఈ ఛానల్ విశ్వరూపం కృష్ణ పరమాత్ముడు ఎప్పుడు చూపిస్తాడో తెలియదు కానీ బాబా బాబా లారెన్స్ సార్ మాత్రం నాయన
రే- రేపు ఇరవై ఐదు తర్వాత చూపిస్తా. రేపు ఇరవై ఐదు తర్వాత ఆరో నెల ఒకటో తారీఖు తర్వాత చూపిస్తా.
ఏం చేస్తారు సార్ మళ్ళీ అప్పుడు ప్రపంచం ఏమన్నా చేయాలనుకున్నారా?
మరి అదే కదా, ప్రకృతిని పిలుస్తా, గ్రహాలన్నిటిని పిలుస్తా, కిందికి వస్తాయి, గతులు తప్పుతాయి, పరిస్థితి తీవ్రమైపోతుంది. అప్పుడు అర్థమవుతుంది వయం ఈయనే కలికి అవతారం. అప్పుడు మేము అర్థకారంగా ఇది చేసుకున్నామని ఇంకా అప్పుడు రూములు బాదుకుంటారు అనమాట.
వచ్చే సంవత్సరమా సార్?
అవును,
అమ్మా అయితే ఇప్పుడు ఏమైనా మళ్ళీ డిపాజిట్ డిపాజిట్ మళ్ళీ ముప్పై మూడు
మళ్ళీ ముప్పై మూడు అంటున్నారు కదండి, ముప్పై మూడు ఏంది?
ముప్పై మూడున్నర క్రీస్తు రాజ్యం, ముప్పై మూడున్నర క్రీస్తు రాజ్యం, నూతన రాజ్యం, నూతన యెరూషలేం.
ఏంది?
కానీ ఇప్పుడు ఏడు సంవత్సరాల కరువు ఎప్పుడు వస్తుంది అని అంటే ఇక్కడ విశ్రమించిన, నేను విశ్రమించిన మరుక్షణం నుంచి ప్రకృతి విలయతాండం చేస్తది. అది కూడా బ్రహ్మంగారి మఠంలోనే జరిగిద్ది.
అయితే మిమ్మల్ని పంపించకుండా పట్టుకోవాలి మేము, పట్టుకుంటే కానీ దీన్ని ఆపలేము. అది
ఎవ్వరి తరం కాదు కదా.
ఏ ఇంట్లో కట్టేస్తాం సార్ మేము, ఏమనుకుంటున్నావు పంపించకుండా?
కాదు, ఇజ్రాయెల్ దేశానికి పోయి రాకెట్లు పంపించినా నా దగ్గరికి రాలేవు.
ఆ.
నువ్వు ఇజ్రాయెల్ దేశం పోయి రాకెట్లు పంపించినా నన్ను చూసి వెనక్కిపోతాయి.
ఓహోహోహో అట్లా కూడా ఉంది కదా సార్ మీ దగ్గర.
మరి నేనే విరాట్ను, నేనే పరమశివుణ్ణి, నేనే దేవుణ్ణి అని చెప్తుంటే మీకు అర్థమైతలేదా?
పది పదే ఇదేమి సార్? లేదు సార్, నాకు ఇప్పుడిప్పుడు తెలుస్తుంది మీరు విరాట్ పురుషులు అని.
ఆ!
నాయనో ఇంత సార్
చక్రధారి గారు. లారెన్స్ గారు దేవుడంట.
చూడు కాదు సార్, ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఈ ప్రపంచంలో నా ఎంత అజ్ఞానే లేడు కదా అని అనుకుంటుంది. ఇప్పుడు నాకు స్వానుభవం, నాకు తెలిసిన అనుభవం ఏమంటే నిజంగా సామెతల్లో రాస్తాడు కదా, నీకున్న సమస్తాలు విక్రయించి జ్ఞానం పొందు అని. ఏమి విక్రయించకుండా ఇంత మహాజ్ఞానం బోధిస్తున్నాడు లారెన్స్ సార్.
ఆ!
నిజంగా ఒప్పుకోవచ్చు. చాలా thanks sir.
కాదు, వెయ్యి మంది
ఇప్పుడు ఇరవై ఐదులో
సార్
సార్
కాదండి, ఇరవై ఐదులో అట్లా జరగకపోతే ఏందండి పరిస్థితి?
వెయ్యి ఆ, నేను చెప్తా వినండి సార్. Chakradhar sir,
అందుకే జరుగుతుందా జరగదా అని మనం కట్టేసుకుందాం సార్. మన ఇంట్లో ఒక స్తంభాన్ని కట్టేసి.
Chakradhar sir, Chakradhar sir, వెయ్యి మంది పెళ్ళాలను చేసుకొని భ్రష్టు పట్టించి అంత నీచమైన స్థితిలో దిగజారిన ఆయన మహాజ్ఞానాన్ని పెట్టిన సామెతలను తెచ్చి నాకు ఉటంకిస్తే పరమశివుడినైనా నాకు ఆయనతో ఏం పోలిక?
ఆ, ఉమ్. ఏం సార్, ఏదో నాకు వాయిస్ సరిగ్గా వినపడలే.
పర-
సొలొమోను నిన్న కాక మొన్న దావీదు వంశంలో చెడు వంశంలో పుట్టి జ్ఞానవంతుడైతే పరమశివుడినైనా నాకుండే జ్ఞానమే కదా ఆయనకు వచ్చింది. నాకంటే జ్ఞానవంతుడా ఆయన సామెతలు చెప్పనీకి?
ఇప్పుడు మీరు కూడా దానికన్నా ఘనమైనది ఏదైనా ఒకటి రాసింటే నేను చెప్తుంటే మీరు ఘనమా ఏమి?
అంటే నేను అదే ఉటంకిస్తున్నా. అంటే అక్కడ ఉన్నదే తీసుకున్నావు కానీ పరమశివుడు చెప్పేది నమ్మవా?
ఆ, ఇప్పుడు ఇప్పుడు ఇదంతా చెప్పేదంతా పరమశివుడే అని నాకు గ్యారెంటీ డిక్లేర్ అయిపోయింది.
అయిపోయింది కదా, ఓకే అయితే ఓకే.
అయిపోయింది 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 అయిపోయింది. పరమశివుడు మాట్లాడుతున్నాడు.
పరమశివుడికి దేవుడెవరు? లారెన్స్ గారు, పరమశివుడికి దేవుడెవరు?
పరమ పరమశివుడు అంటే ఇక పరమశివుడే, ఆయనకు ముందే వెనక ఉండరు,
ఆయన్నే అయినా సరే ముందు వెనక ఉన్నారు, ఆయన్నే లారెన్స్. అది
మీ మా మీ మీ
ఆయనే లారెన్స్
ఉమ్.
మాట రావట్లేదు లారెన్స్ గారు, మీ మాట రావట్లే, ఫోన్ దగ్గర పెట్టుకోండి.
అన్నా. పరమశివుడికి ముందు వెనక ఉండదు, ఇంక ఆయనే పరమశివుడు.
నువ్వు యేసుక్రీస్తువా?
మరి మీరు చనిపోతే ఎట్లా అండి?
ఆ?
మీరు చచ్చిపోతే ఎట్లా అంటున్నా?
నువ్వు శివుడువా యేసుక్రీస్తువా?
రేపు నేను బ్రహ్మంగారు యేసు ప్రభు ముగ్గురం కలిసి మళ్ళా నూతన సృష్టి చేస్తున్నాం కదా, ముగ్గురం చేయాలి కదా సృష్టి చేయాలంటే.
బ్రహ్మంగారా సార్, బ్రహ్మగారా?
వీర బ్రహ్మేంద్ర స్వామి, యేసు ప్రభు, నేను మళ్ళీ ముగ్గురం కలిసే సృష్టి కార్యక్రమం చేయాలి కదా.
ఓహోహోహో, ఈయన ఎప్పుడు జత చేసుకుంటారు మీరు వీరబ్రహ్మేంద్ర స్వామిని? రెండేనా మొదటి నుంచి?
ఇరవై ఐదుకు ఇప్పుడు ఆ బ్రహ్మంగారు కూడా నేనే. ఇప్పుడు ఆ బ్రహ్మంగారికి నేను పోయిన తర్వాతనే జీవ సమాధి తెరవబడి అక్కడ శివలింగ ప్రతిష్ఠన జరుగుతది.
అవును, ఆయన కూడా బయటికి తీస్తారేమో కదా మీరు.
ఆ
ఇన్నేళ్ళు ఉన్నావు ఇంకా రానాయన బయటికి అని. ఇంతకు ఎన్ని
ఆ అప్పుడు ఆయన
రెస్ట్ తీసుకుంటే చాలులే, మన ఇద్దరం వెళ్దాం నాడు జతపద టీ తాగొద్దాం అంటారు.
విద్యలు ఉన్నాయి సార్.
అప్పుడు ఆయన ఈయన అందరూ కలిసి ముగ్గురం కలిసి సృష్టిని మళ్ళా నూతనీకరించి ముప్పై మూడున్నరకు వస్తామన్నమాట. అప్పుడు తెలుస్తుంది మీకు.
కాదండి, ఇప్పుడు
యాడికి?
అప్పుడు మళ్ళీ మేము
జనాలంతా ఎర్రి పుష్పాలే అంటారా? ఇక దేశ ప్రపంచంలో ఉన్న జనాలంతా ఎర్రి పుష్పాలు అయిపోతారు అప్పుడు ఇక.
పెద్ద పుష్పాలు.
మీకు రేపు ఇరవై ఐదు ఇరవై ఐదుకే తెలుస్తుంది.
అంటే ప్రపంచ సార్,
ఎర్రి పుష్పాల, కమల పుష్పాల, రోజు పుష్పాలు ఇరవై ఐదుకి తెలుస్తుంది.
సార్ దీపక్ సార్, ప్రపంచములో అందరూ ఎర్రి పుష్పాలే.
ఉమ్.
ఇప్పుడు లారెన్స్ సార్ సహవాసములో మన నలుగురం మాత్రమే జాతి ముత్యాలం చూడు.
ఆ, ఆ.
ఆ మన నలుగురం మాత్రమే జాతి ముత్యాలం, ప్రపంచమంతా ఎర్రి పుష్పాలే.
ఎందుకంటే లారెన్స్ గారిని తెలుసుకున్నాం మనం.
ఉమ్, అది ఆయన దగ్గర ఉన్నాం, ఆయన వాక్యం వింటున్నాం కాబట్టి.
అప్పుడు మనం చెప్పుకోవచ్చు అనమాట, మనం ఇలా కన్నులారా చూచితమే అని. దేనిని కన్నులారా చూచామో దాన్నే మేము ప్రకటిస్తున్నామని.
మనకైతే ఏం కాదంటారు ఇప్పుడైతే. డైరెక్ట్ ఎంట్రీ అన్న ఉంటదండి మాకు.
మీకు డైరెక్ట్ ఎంట్రీ కావాలి అనుకుంటే మీరు మటన్లు చికెన్లు తింటే దరిదాపుల్లో కూడా రాలేరు, ఆ శక్తిని చూడలేరు.
ఏం చేశారు? వాకిలి దగ్గరన్నా పెట్టుకో మమ్మల్ని, మ- మరి పూర్తి లోపలికి రానికుంటే మైలి.
అంటే బయట నుంచి కూడా చూడలేరు ఆ శక్తిని అంటున్నా.
చూడకుంటే మైలి ఆ దరిదాపు ఆ గేట్ బయటనన్నా పెట్టిందండి మాకు న- నరకం ఒకటి
భస్మం అవుతారు
గుమ్మం
తప్పియండి.
కదా, మీకు అర్థం.
అవతలగా.
ఇప్పుడు సూర్యుని కిరణాలు భూమి మీద పడుతుంటే కాదు, సూర్యుని కిరణాలు భూమి మీద పడుతుంటే వ్యాప్తి తట్టుకోలేని మీరు ఇప్పుడు నా సర్వశక్తి ఒక్కసారిగా బయటకు వస్తే రేపు మీరు ఏం చూస్తారు, ఏం తట్టుకుంటారు?
ఆ గుమ్మం అవతల ఉన్నా పర్వాలేదు. వద్దు సార్, ఇప్పుడు చూపి.